కోల్కతా జూనియర్ వైద్యురాలిపై హత్యాచార ఘటన వైద్యులను తీవ్ర భయాందోళనకు గురిచేసినట్లు ఓ సర్వే వెల్లడించింది. ఈ ఘటన నేపథ్యంలో రాత్రి వేళల్లో విధులు నిర్వర్తించేందుకు కొందరు వైద్యులు భయపడుతున్నట్లు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ IMA సర్వేలో వెల్లడైంది. మూడింట ఒక వంతు మహిళా వైద్యులు రాత్రివేళల్లో పనిచేయడం అసురక్షితంగా భావిస్తున్నట్లు సర్వే పేర్కొంది. ప్రధానంగా మహిళా డాక్టర్లు నైట్ షిఫ్ట్లు చేసేందుకు వెనకడుగు వేస్తున్నట్లు సర్వేలో తేలింది.
కోల్కతా జూనియర్ వైద్యురాలిపై అత్యాచార ఘటన నేపథ్యంలో రాత్రి వేళల్లో విధులు నిర్వర్తించేందుకు కొందరు వైద్యులు భయపడుతున్నట్లు తాజా అధ్యయనంలో వెల్లడైంది. మూడింట ఒక వంతు మహిళా వైద్యులు రాత్రివేళల్లో పనిచేయడం సురక్షితం కాదని భావిస్తున్నట్లు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ IMA సర్వేలో వెల్లడైంది. దాదాపు మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మంది డాక్టర్లు పాల్గొన్న ఈ సర్వేలో దాదాపు ముప్పై ఐదు శాతం మంది వైద్యులు రాత్రి వేళల్లో విధులు నిర్వర్తించేందుకు భయపడుతున్నట్లు సర్వేలో తేలింది. బాధితురాలు విధుల్లో ఉన్న సమయంలో అత్యంత పాశవికంగా దాడి జరగడం వైద్యుల్లో తీవ్ర అలజడి రేపింది. దీంతో నైట్ షిఫ్ట్లు చేయడానికి వైద్యులు భయపడుతున్నట్లు సర్వే వెల్లడించింది. ప్రధానంగా మహిళా డాక్టర్లు ఇందుకు వెనుకడుగు వేస్తున్నట్లు సర్వేలో తేలింది. ఆత్మరక్షణ కోసం విధులకు వచ్చేటప్పుడు ఆయుధాలను వెంట తెచ్చుకోవాలని భావిస్తున్నారని ఐఎంఏ వెల్లడించింది. నైట్ డ్యూటీలో సురక్షితంగా భావించడం లేదని సర్వేలో పాల్గొన్న ఇరవై నాలుగు పాయింట్ ఒక శాతం మంది వైద్యులు ఆందోళన వ్యక్తం చేసినట్లు పేర్కొంది. మరో పదకొండు పాయింట్ నాలుగు శాతం మంది వైద్యులు అత్యంత ఆందోళన వ్యక్తం చేసినట్లు తెలిపింది. భయపడుతున్న వారిలో అత్యధికులు మహిళా వైద్యులు, వైద్య విద్యార్థినులే ఉన్నట్లు వివరించింది. నైట్ షిఫ్టుల్లో డ్యూటీ రూమ్లు లేవని నలభై ఐదు శాతం మంది పేర్కొన్నారు. డ్యూటీ రూములు ఉన్నవారు మాత్రం అత్యంత సురక్షితంగా ఉన్నట్లు చెప్పారు. డ్యూటీ రూములు ఉన్న చోట అవి సరిపోవడం లేదని, గోప్యత లేకపోవడం, తాళాలు లేకపోవడంతో ప్రత్యామ్నాయ ప్రదేశాలను ఎంచుకోవలసి వస్తుందని చాలామంది అభిప్రాయం వ్యక్తం చేసినట్లు చెప్పింది. అందుబాటులో ఉన్న మూడింట ఒక వంతు డ్యూటీ రూమ్లలో అటాచ్డ్ బాత్రూంలు లేవని సర్వేలో తేలింది. వాటి కోసం చాలా దూరం వెళ్లాల్సి వస్తోందని వైద్యులు ఆవేదన వ్యక్తం చేసినట్లు పేర్కొంది. యాభై మూడు శాతం డ్యూటీ రూములు వార్డులు, అత్యవసర చికిత్సా విభాగాలకు చాలా దూరంలో ఉన్నాయని ఐఎంఏ అధ్యయనంలో వెల్లడైంది. మొత్తంగా సర్వేలో పాల్గొన్న అనేక మంది రాత్రి షిఫ్టుల్లో సురక్షితంగా లేమని భావిస్తున్నట్లు నివేదిక వెల్లడించింది. ఇదే సమయంలో వారు పలు భద్రతా చర్యలను సూచించినట్లు తెలిపింది. శిక్షణ పొందిన భద్రతా సిబ్బంది, సీసీ కెమెరాలు, అవసరమైన చోట విద్యుత్ దీపాలు, సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ సిపిఏ అమలు, రోగి బంధువుల సంఖ్యను నియంత్రించడం, సైరన్ వ్యవస్థల ఏర్పాటు, కనీస సౌకర్యాలతో డ్యూటీ రూములు ఏర్పాటు వంటివి సూచించినట్లు తాజా అధ్యయనం పేర్కొంది. జూనియర్ వైద్యురాలిపై హత్యాచార ఘటన వేళ వైద్యుల భద్రతకు సంబంధించిన సమస్యలను అంచనా వేసేందుకు ఐఎంఏ ఆన్లైన్ సర్వే నిర్వహించింది. ఇందులో ఇరవై రెండు రాష్ట్రాలకు చెందిన మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మంది ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల వైద్యులు పాల్గొన్నారు. వీరిలో ఎనభై ఐదు శాతం మంది ముప్పై ఐదేళ్ల లోపు ఉన్న వైద్యులు ఉన్నారు. అరవై ఒక్క శాతం మంది ఇంటర్న్లు లేదా పీజీ వైద్య విద్యార్థులు ఉన్నారు.